ఇంకా మెయిన్ దీంట్లో వచ్చేసి డిసీజెస్ గురించి వన్ బై వన్ మాట్లాడుకోవాలంటే ఫస్ట్ రైన్లీ సీజన్లో బ్లూటంగ్ అటాక్ అవుతుందండి. ఈ బ్లూటంగ్కి వ్యాక్సినేషన్ అనేది ఉంది, కానీ యాక్చువల్గా బ్లూటంగ్ వ్యాక్సిన్ అంటే బ్లూటంగ్ అనేది ఒక 26 టైప్స్ ఆఫ్ వైరస్తో వస్తుందని. మనకు వ్యాక్సినేషన్ కనుగొనింది ఒక 5 టైప్స్ మాత్రమే. కాబట్టి వ్యాక్సినేషన్ వేసినా పెద్ద యూజ్ ఏమి ఉండదు, కానీ కొంచెం బెటర్ అవుతుంది. మెయిన్ ఇది దోమకాటు వల్ల వస్తుంది కాబట్టి మనం షెడ్ క్లీన్గా ఉంచుకోవాలి. ప్లస్ ఫ్యాన్స్, ఈ వానాకాలంలో ఫ్యాన్స్ దోమలు కుట్టకుండా వాడుకుంటే ఈ బ్లూటంగ్ నుంచి బయటపడవచ్చు. ప్లస్ నోట్లో బ్లూటంగ్ అంటే నోట్లో మొత్తం పుండ్లు అవుతాయి, వాటికి మేత కానీ ఇవి తినడం ఇబ్బంది అవుతుంది. నోటి వరకు అటాక్ అయితే ఇబ్బంది ఏమి ఉండదు, కానీ బ్లూటంగ్ అనేది నేను గమనించింది ఏంటంటే గత 3 ఇయర్స్ నుంచి సివియర్గా వస్తుందండి. అంటే డైరెక్ట్ నోట్లో వచ్చాక మళ్ళీ కడుపులో కూడా ఈ ప్రేగులకు వీటికి అటాక్ అవ్వడం వల్ల యానిమల్ అనేది తొందరగా సిక్ అయ్యి ఫీడింగ్ తీసుకోలేక చనిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ బ్లూటంగ్ డిసీజ్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడెప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వీటికి డిసీజ్ అటాక్ అయింది ఎలా కనుక్కోవాలంటే ఫస్ట్ రోజు లైట్గా ఫీవర్ ఉంటుంది, నోట్లో పెదవులు లైట్గా ఎరుపు రంగు అవుతాయండి. ఎక్కువగా అవ్వవు, లైట్గా రెడ్డిష్లో అవుతాయి. ఫస్ట్ డే మేత మేసేటప్పుడు, మేత కొరికేటప్పుడు దానికి లైట్గా పెయిన్ ఉంటుంది కాబట్టి కొరికే విధానంలో మనము పొలం వెళ్ళినప్పుడు వర్కర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉంటే కనుక్కుంటారు, దీనికి ఇదేదో తేడా ఉంది, డిసీజ్ అదే బ్లూటంగ్ వచ్చినట్టుంది అని. వాళ్ళు ఇమీడియట్గా మనకు వచ్చి చెప్తే మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి.
అది మళ్ళీ సెకండ్ డే అలాగే పట్టించుకోకుండా ఉంటే నోట్లో నుంచి పుండ్లు ఎక్కువయ్యి చొంగ కారడము, లోపల మళ్ళీ లోపల స్ప్రెడ్ అయ్యి అటాక్ అవ్వడం అలాంటివి జరుగుతుంది. సెకండ్ వచ్చేసి మెయిన్ పీపీఆర్ అండి. ఈ పీపీఆర్ వ్యాక్సిన్ చాలా ప్రభావితం చేస్తుంది ఈ పొట్టేళ్ళల్లో కానీ గొర్రెల్లో కానీ. దీన్ని పారుడు రోగం అని కూడా అంటారు. ఈ పీపీఆర్ కూడా ఒక 2-3 టైప్స్లో వస్తుందండి. ఫీవర్ ఎక్కువగా ఉండడం, కళ్ళులో వాటర్ కారడం, ముక్కులో నుంచి వాటర్ కారడం ఇలా ఉంటుంది. టెంపరేచర్ ఏంటంటే మనము ఇంజెక్షన్స్ ఇచ్చినా కానీ first day second day cover కాకుండా ఉండడం, అలాగే ఉండడము, మేత మేయకపోవడం, డల్గా ఉండడము, నల్లకప్పు అంటారు, నల్లకప్పు వేసుకొని ఉండడము, అలా ఉందంటే పీపీఆర్ అని మనం గుర్తించాలి. ఈ పారడం అనేది ఫస్ట్ డే సెకండ్ డేనే అవ్వదండి. అది లోపల అటాక్ అయినాక వైరస్ అనేది ఒక 2-3 డేస్ తర్వాత పారుతుంది. అది స్టార్టింగ్లో మామూలు మోషనే అనుకుంటాం మనము, కానీ నిదానంగా లేట్ అయ్యే కొద్దీ ఒక 5 days 6 days తర్వాత స్మెల్ రావడము, విపరీతంగా స్మెల్ రావడము అలాంటివి జరుగుతుంది. కావున మెయిన్ పీపీఆర్ కూడా ఇది తొందరగా ఒకదాని నుంచి ఒకదానికి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఈ పీపీఆర్ అనేది కంపల్సరీ వ్యాక్సినేషన్ మీరు ముందుగానే వేసుకుంటే, ఇది జనవరి సీజన్లో ఎక్కువగా వస్తుంది కాబట్టి మీరు ముందుగానే గ్రహించి డిసెంబర్ సీజన్లో డిసెంబర్ ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో అలా వేసుకున్నారంటే అది వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ. ఏ వ్యాక్సిన్ అయినా అది బాడీలో వర్క్ చేయడానికి 15 డేస్ కంపల్సరీ పడిద్ది. కాబట్టి ముందుగానే చేసుకుంటే ఈ పీపీఆర్ నుంచి బయటపడవచ్చు. ఈ పీపీఆర్ కూడా చాలా ఇబ్బంది పెడుతుందండి. మార్కెట్లో మెయిన్ మార్కెట్లో కొనుక్కొని వచ్చే వాళ్ళకు ఎక్కువగా ఇబ్బంది పెట్టేదంటే ఈ పీపీఆర్ అండి. మేము కూడా స్టార్టింగ్లో నెల్లూరు, గూడూరు వెళ్ళి తెచ్చేవాళ్ళము. తెచ్చినప్పుడు ఇలాగ మాకు తెలియకుండా అక్కడ ఒకటే బ్యాచ్ కొన్నాం కదండి మనం, అక్కడ 10, అక్కడ 20, అక్కడ 30 అలా కొంటాం కాబట్టి ఏదో ఒక బ్యాచ్లో ఆ డిసీజ్ ఉందంటే కంపల్సరీ అన్నిటికీ స్ప్రెడ్ అయిపోతుంది. మేము కూడా అలా చాలా ఇబ్బంది పడ్డాము. అందుకే మేము మార్కెట్ సైడ్ వెళ్ళాలంటే ఆలోచించేది అందుకే. అదే రైతు వారిగా పల్లెల్లో అనుకోండి, మనం వెళ్ళి చూసుకుంటాము ఏది ఎలా ఉంది ఏంది అనేది మనకు ముందే తెలిసిపోతుంది. అదొకటి వ్యాక్సినేషన్ అనేది వాళ్ళు వేసారా లేదా ఏంటి వాళ్ళని అక్కడనే అడిగి కనుక్కుంటాం కాబట్టి అది కూడా ఇబ్బంది ఉండదు. అందుకే మేము ఎక్కువగా పల్లెల్లో తెచ్చుకోవడానికి చేస్తామండి. ఇంకోటి మెయిన్గా మీరు పిల్లలు తెచ్చుకునేటప్పుడు కంపల్సరీ 20 kgs, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే 20 kgs plus తెచ్చుకుంటే ఇబ్బంది ఏమి ఉండదండి. అంటే ఎలా ఆలోచిస్తారంటే ఇప్పుడు 20 kgs పిల్ల వచ్చేసి మీకు 8,000, 8,500 అలా పడుతుంది.
8,000, 8 to 8,500 అలా పడుతుంది. కొనే వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, ఇప్పుడే మనము 16,000, 16,000 పెడుతున్నాం కదా, మనము మేపి మళ్ళీ అమ్మాలంటే ఎంత వస్తాయి అంటే కొంచెం తక్కువలో తెచ్చుకుందాము, తక్కువ రేట్లో అనుకుంటారు. కానీ అది చాలా రాంగ్ అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీరు అబోవ్ 20 తెచ్చుకున్నారంటే అది కంపల్సరీ 3 మంత్స్ లోపలనే పిల్ల ఉంటుంది. అది తల్లి మీద బెంగ ఉంటుంది కంపల్సరీ. ఆ తల్లి మీద బెంగ ఉంటుంది కాబట్టి పాలు ఇంకా మరొక ముందే ఉంటుంది కాబట్టి వచ్చినాక మీకు సెట్ కావడానికి చాలా టైం పట్టింది. అది కంపల్సరీ ఒక 2 to 3 kgs weight loss అవ్వాలి, ఫీడింగ్కి అలవాటు పడాలి, తర్వాత అది నిదానంగా సెట్ అవ్వాలి. కాబట్టి అది తెచ్చుకోకపోవడం బెటర్ అనేది నేను భావిస్తున్నాను. ఇంకా ముఖ్యంగా ఇందులో జనవరి సీజన్ అయిపోయినాక జనవరి, ఫిబ్రవరి, మార్చిలో సీఫాక్స్ అనేది వ్యాక్సినేషన్ అనేది వేసుకోవాలండి. ఇది కూడా కొంచెం ఇబ్బంది పెట్టే రోగమే. వీటిని కూడా కనుక్కోవడం ఎలా అంటే, ఫీవర్ ఉంటుంది, ప్లస్ బాడీ మీద రెడ్డిష్ కలర్లో దద్దులు వస్తాయండి. మనము పైకి అయితే ఆ దద్దులు అనేది కనపడదు. అది మనము పొట్ట కింద అంటే హెయిర్ ఉండదు కదండి, ఆ హెయిర్ లేని భాగంలో మనం అబ్జర్వ్ చేస్తే అది కనిపిస్తుంది. దీన్ని కూడా వ్యాక్సినేషన్ ముందే వేసుకుంటే కంపల్సరీ రిజల్ట్ అనేది ఉంటుందండి. దాన్ని కూడా 15 డేస్ ముందు సీజన్లో, మార్చి సీజన్లో, ఎండాకాలం వచ్చే ముందులో మార్చిలో వేసుకొని ఆ రోగాన్ని కూడా అధిగమించవచ్చు. మీరు తెచ్చుకున్నాక కంపల్సరీ డివార్మింగ్ అనేది మేమైతే కంపల్సరీ కొన్నాక ఫస్ట్ వచ్చిన వెంటనే వాష్ చేస్తాము. నీట్గా వాష్ చేసుకొని పెట్టుకొని ఒక 2 డేస్ వరుసగా టానిక్, లివర్ టానిక్ ఏదో ఒకటి లివర్ టానిక్ ఇస్తాము. దాని తర్వాత డివార్మింగ్ చేస్తాము. డివార్మింగ్ చేసినాక నెక్స్ట్ డే వదిలిపెట్టి మళ్ళీ next continue 3 days liver tonic, multivitamin కానీ ఏదో ఒకటి కంపల్సరీ ఇస్తామండి. మీరు కొత్తగా పెట్టాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ ప్రాక్టికల్గా ఏదో ఒక ఫామ్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి, ఒకరోజు కాకపోతే ఇంకో రోజు విజిట్ చేసి జాగ్రత్తగా చూసుకొని ఇందులో ఏంటి నష్టాలు ఏంటి కష్టాలు ఏంటి అన్నీ తెలుసుకోవాలి. మెయిన్ మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. మీరు ఎక్కడో జాబ్ చేసుకుంటుంటాము అంటే కుదరదు. కంపల్సరీ మీరు ఏదో ఒక పూట వీటిని వచ్చి చూసుకోవాలి. చూసుకునే విధంగా ఉంటేనే ఈ ఫీల్డ్లోకి రావాలని నేను భావిస్తున్నాను. ఈ ఫీల్డ్లో మీరు సక్సెస్గా ఒక 2-3 ఇయర్స్ రన్ చేశారంటే తర్వాత మీకు ప్రాఫిట్లు అనేది, ఆ ప్రాఫిట్లు అంటే మరీ ఎక్కువ ప్రాఫిట్లు ఇందులో ఆశించడము నన్ను అడిగితే వేస్టే అండి. ఇందులో మినిమం ఒక ఫ్యామిలీ మినిమం రేంజ్లో మంత్లీ 50,000 to 60,000 అలా చేసుకోవాలి, ఒక 100 to 150 animals పెంచితే. ప్లస్ ఇంకోటి మెయిన్ థింగ్, మాకు మెయిన్ థింగ్ ఏంటంటే మన వల్ల ఒక 2 ఫ్యామిలీస్ సేవ్ అవుతున్నారు అనే ఉద్దేశంతో మెయిన్ అది మైండ్లో పెట్టుకుంటాము. ఇంకో విషయం ఏంటంటే ఈ రైనీ సీజన్లో బ్లూటంగ్తో పాటు హెచ్ఎస్తో కూడా చాలామంది హెచ్ఎస్తో ఇబ్బంది పడుతుంటారు, నిమోనియాతో, హెచ్ఎస్తో. ఇది ఏంటంటే వానాకాలం రైనీ సీజన్ ఎక్కువ వర్షాలు, తుఫాన్ లాంటి వర్షాలు ఒక 3 రోజులు 4 రోజులు కంటిన్యూ పడడం వల్ల లోపల మనము ఉండే షెడ్లో కింద తడిగా, డ్రై లేకుండా తడిగా ఉండి యూరిన్ ఎక్కువ పాస్ చేయడం వల్ల ఇవి నైట్ టైం పడుకునేటప్పుడు ఆ నిమ్ము అనేది, భూమిలో నిమ్ము ఉంటుంది కదా, ఆ నిమ్ము అనేది లంగ్స్కి ఎఫెక్ట్ అయ్యి నిమోనియా స్టార్ట్ అవుతుందండి. ఇది స్టార్ట్ అయినాక ఒక 2-3 డేస్ తర్వాత దొమ్మ కొట్టడం అంటారు కదా, అది నిదానంగా స్టార్ట్ అయ్యి జీవము వీక్ అనేది అయిపోతుంది. దీన్ని కూడా ముందే హెచ్ఎస్ వ్యాక్సిన్ అనేది వేసుకుంటే బెటర్గా ఉంటుంది. ప్లస్ పాకలు కూడా ఎప్పుడప్పుడు శుభ్రంగా పెట్టుకొని సున్నం కానీ బ్లీచింగ్ కానీ వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ కంపల్సరీ చల్లుకుంటే దీని నుంచి కూడా బయటపడవచ్చు. ఇంకా రైన్లీ సీజన్ కంటే ముందు చిటుకు రోగం అంటారు, పాటుపడ్డం అంటారు కదా, దానికి కూడా ముందే మనము ఈటీ వ్యాక్సిన్ కానీ లేదంటే డివార్మింగ్ నిక్లోజమైడ్ ఆల్బెండజోల్తో డివార్మింగ్ చేసుకోవడం వల్ల ఆ ఇబ్బంది నుంచి కూడా బయటపడవచ్చు. ఇంకా మెయిన్ ఇందులో మెయిన్ కొత్త వాళ్ళు పెట్టాలనుకునే వాళ్ళు మెయిన్ ఏంటంటే మీరు సొంతంగా చేసుకుంటారా లేదా వర్కర్తో డిపెండ్ అవ్వాలా, అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. ప్లస్ మార్కెటింగ్ మెయిన్ ఇంపార్టెంట్. మీరు పెంచిన దాన్ని ఎలా సేల్ చేసుకోగలుగుతున్నారు, ఎంత రేట్తో సేల్ చేసుకోగలుగుతున్నారు, మన మార్జిన్ ఎంత మిగులుతుంది, అది మెయిన్ ఇంపార్టెంట్. మీరు మార్కెటింగ్ బట్టే ఇప్పుడు మార్కెట్లో మీరు ఉండే ఏరియాలో ఆ మార్కెట్లో ఏ బ్రీడ్కి అయితే మీకు ఎక్కువగా సేల్ అనేది ఉంటుందో వాటి జోలికి వెళ్ళాలి. వేరే ఫ్యాన్సీ బ్రీడ్ తెచ్చి అవి ఇవి తెచ్చి ఇబ్బంది పడకూడదు. మెయిన్ స్టార్టింగ్ పెట్టేవాళ్ళు కంపల్సరీ ఫ్యాన్సీ బ్రీడ్కి అయితే వెళ్ళొద్దని నేను భావిస్తాను. లోకల్లో మీ ఏరియాలో చుట్టుపక్కల ఉండే బ్రీడ్ తోటే స్టార్ట్ చేసుకుంటే మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి దాని తర్వాత ఫ్యాన్సీ బ్రీడ్లోకి వెళ్ళినా ఇబ్బంది ఉండదండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు నెల్లూరు జుడిపి బ్రీడ్ గ్రోత్ ఎక్కువగా వస్తుంది. మంత్లీ 4 to 5 to above 5 kgs దాకా వస్తుందని చెప్పి స్టార్టింగ్లోనే దాని జోలు వాటిని తెచ్చేసుకుంటారు. కానీ జుడిపి బ్రీడ్ కొంచెం సెన్సిటివ్ బ్రీడ్ అండి నన్ను అడిగితే. ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు మీరు వెనకాల చూస్తున్నారు కదా, దాదాపుగా అంటే 180 దాకా ఉన్నాయి. ఇందులో మీరు జుడిపి అబ్జర్వ్ చేస్తే ఒక 10 లోపలనే ఉంటాయండి, 10 లోపలనే. ఎందుకంటే ఇవి కొంచెం డిసీజ్ వచ్చినా రోగాలు వచ్చినా తట్టుకోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. మన దగ్గరికి వచ్చాక వాతావరణం సెట్ కావడానికి టైం పడుతుంది. మాది ఏంటంటే డైలీ సేలింగ్ ఉంటుంది కాబట్టి మేము ఎక్కువగా పెద్దవాటిని తెస్తాం కాబట్టి మార్కెట్లో వెళ్ళి బ్రీడ్ తెచ్చుకోవడము మేపడం అలాంటిది ఉండదు. ఒకవేళ పక్కన పల్లెల్లో ఎవరన్నా ఒక 2-3 మంత్స్ నుంచి మేపుతుంటారంటే వాళ్ళ దగ్గర వెళ్ళి తెచ్చుకుంటాము ఆ బ్రీడ్ కూడా. ఎందుకంటే మాకు దగ్గరలో ముస్లిమ్స్, ఆత్మకూరులో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువగా వైట్ జుడిపి లైక్ చేస్తారు. కాబట్టి అవి కూడా సేలింగ్ బాగానే ఉంటుంది. కానీ కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఆ బ్రీడ్ జోలికి వెళ్ళకుంటే బాగుంటుందని నేను భావిస్తున్నాను. నిదానంగా మీకు ఎక్స్పీరియన్స్ వచ్చినాక తెచ్చుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు, తర్వాత మెయింటైన్ చేసుకోగలుగుతారు. స్టార్టింగ్లో అయితే వద్దని భావిస్తున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర అయితే ఈ బ్రీడ్ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి బోయర్ అండి. ఇది దాదాపుగా మన దగ్గర 1 ఇయర్ నుంచి ఉంది. మన దగ్గరకు వచ్చినప్పుడు 3 మంత్స్ కిడ్ అండి, 3 to 4 months ఉంటుంది. దీన్ని అప్పుడు బాడీ వెయిట్ వచ్చేసి 25 kgs దాకా ఉండండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 72 kgs ఉందండి. అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్. యావరేజ్గా మంత్లీ వచ్చేసి 4.5 to 5 kgs దాకా వెయిట్ వచ్చింది. ఇది కూడా మంచి బ్రీడే అండి. మీట్లో తొందరగా వెయిట్ వస్తుంది. నేను మెయిన్ ఏంటంటే నా దగ్గర ఒక 10 గోట్స్ ఉన్నాయి, వాటి బ్రీడింగ్ కోసమే మెయిన్ తీసుకొని వచ్చాను. పిల్లలు మంచిగా వస్తాయి అనే ఉద్దేశంతో క్రాసింగ్లో దీన్ని పెట్టామండి. ఇది ప్రస్తుతానికైతే 2 టీత్లో ఉందండి, 2 పళ్ళలో ఉంది ప్రస్తుతానికైతే. ఇది కూడా మంచి బ్రీడే అండి. మీట్ పరంగా అయితే మంచి బ్రీడ్, మంచి సైజులో ఉంటుంది. వీటికి ఒక కిడ్ అనేది వచ్చిందని ఇప్పుడు ప్రజెంట్ 2.5 మంత్స్లో ఉంది. అది వచ్చేసి ఎటో వెళ్ళిపోయింది, కనిపిస్తలేదు. 13 to 15 kgs మధ్యలో ఉంటుందండి. మంచి సైజులో వచ్చింది, మంచి క్వాలిటీగా కూడా వచ్చింది. అందుకే దాన్ని మన దగ్గరనే బ్రీడింగ్కి కంటిన్యూ పెట్టాలనుకుంటున్నాము.